Hi friends, welcome back to izmartmuthu. So ఈ రోజు మన రెసిపీ ఏంటంటే అదేంటంటే dahi Oats. పెరుగుతో oats అని ఆర్ oats పెరుగన్నం అని చాలా విధాలుగా పిలుస్తారండి. సో ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ హెల్దీ ఫుడ్,
అందులోనూ చాలా సింపుల్గా అండ్ క్విక్గా చేసుకునే రెసిపీ. సో మరీ ముఖ్యంగా వెయిట్ లాస్ చాలా యూజ్ అవుతుందండి. సో హెల్తీగా అండ్ వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుంది.
So simple nutrition and very healthy recipe కూడా అండి. సో చాలా లైట్ వెయిట్ ఫుడ్ అండి. సో తిన్నా కూడా మన పొట్టకి అలానే ఫిల్లింగ్ కూడా ఉంటదన్నమాట. ఈ dahi Oats మనం తిన్నాక ఆ తినేటప్పుడు కూడా మన పొట్టకి చాలా హాయిగా ఉంటది, తొందరగా అరుగుతుంది అనమాట, డైజెస్ట్ కూడా అవుతుంది. అయితే ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. Let start. ముందుగా అయితే ఒక ఫ్రై ప్యాన్ ని మనం గ్యాస్ మీద పెట్టుకోవాలండి. నేను ఇక్కడైతే రెండు కప్పుల oats తీసుకుంటున్నానండి. సో ఏ కప్ అయినా మీరు తీసుకోండి, ఎగ్జాక్ట్ కొలతలు ఫాలో అవ్వండి. ఇలా రెండు కప్పుల oats వేసుకున్న తర్వాత ఇప్పుడు మన గ్యాస్ ని ఓన్లీ మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని మన oats ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. ఇవి oats యాక్చువల్ గా గోల్డ్ కలర్ అలా ఏం మారవన్నమాట. జస్ట్ మనకి oats వేయించేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది, అప్పుడు మనకి oats యాక్చువల్ గా వేగినట్టే, ఫ్రై అయిపోయినట్టే. సో ఇక్కడైతే మనం ఇప్పుడైతే నీళ్ళు పోసుకుందామండి. సో ఇప్పుడు నేను రెండు కప్పుల oats తీసుకున్నాను కదా, సో ఒక కప్పుకి మూడు నీళ్లు పోయాలన్నమాట. సో ఒక కప్పుకి మూడు కప్పులు నీళ్లు పోయాలి, ఇదే కొలత. రెండు కప్పులకి మనం ఇప్పుడు ఆరు కప్పులు నీళ్ళు అయితే పోసుకుంటున్నామండి.
ఇలా ఆరు కప్పులు నీళ్లు పోసిన తర్వాత సో ఇక్కడ మీడియం ఫ్లేమ్ లో మనం గ్యాస్ ని టర్న్ చేసుకొని ఈ oats ని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ ఉడికిస్తే చాలండి. సో నున్నగా మెత్తగా మనకైతే ఉడికిపోతాయి. టైం కూడా ఎక్కువ ఏం తీసుకోదన్నమాట. సో నీళ్లు ఇక్కడ ఎందుకు సిక్స్ కప్స్ పోస్తున్నామంటే oats ఉడికి చల్లారాక కొద్దిగా గట్టిగా అవుతుంది, అందుకని కొద్దిగా నీళ్ళ కన్సిస్టెన్సీ ఉండేలాగే చూసుకోండి ముందుగానే. సో ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత four to five
Four to five minutes ఉడికిన తర్వాత మన oats అనేటివి సో ఆల్మోస్ట్ గట్టి కన్సిస్టెన్సీకి వస్తాయన్నమాట. సో మీరు ఈ oats ఉడికించేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా ఓన్లీ మీడియం టు లో ఫ్లేమ్లో మన గ్యాస్ని టర్న్ చేసుకుంటూ ఉడికించండి. ఉడికేటప్పుడే oats అయితే ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు అయితే వేసేసుకోండి. ఒక్కసారి టేస్ట్ చెక్ చేసుకొని మీకు లైక్ సరిపోయేంత సాల్ట్ అయితే వేసేసుకోండి. సో సాల్ట్ వేసి ఒక ఫోర్ మినిట్స్ తర్వాత చూసారా కన్సిస్టెన్సీ ఇలా వస్తుందన్నమాట. మన oats అనేటివి ఈ కన్సిస్టెన్సీలో వచ్చాక దగ్గర పడాలండి, మరీ గట్టిగా అవ్వకూడదు. ఇప్పుడైతే గ్యాస్ ఆపేసుకోవాలి. గ్యాస్ ఆపేసి ఇందులోకి ఏ ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలో చూసేద్దాం. గ్యాస్ ఆపేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం తీసుకున్న oats తీసుకున్న కప్పుతోనే రెండు కప్పులు అయితే పెరుగు తీసుకోండి. సో నేను మరీ గట్టి పెరుగు తీసుకోవట్లేదు, కన్సిస్టెన్సీ మీడియంగా ఉండే పెరుగు తీసుకుంటున్నాను. సో that మనకి తొందరగా బాగా కలుస్తుందని. మీరు కావాలంటే గడ్డ పెరుగు కూడా తీసుకోవచ్చు, మీకు ఏది అవైలబుల్లో ఉంటే అది తీసుకోండి. సో ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత టేస్ట్ చూసుకుని ఉప్పు తక్కువ అయితే వేసుకోండి. నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను, ఎందుకంటే అప్పుడే ఒక టేబుల్ స్పూన్ వేసాం కదా. ఇప్పుడు పెరుగు తీసుకున్న అదే కప్పుతోనే వన్ కప్ అయితే ఇలా ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ వీలైనంత సన్నగా కట్ చేసి ఒక ఆనియన్ అయితే సరిపోతుందండి. సో తర్వాత అయితే పచ్చిమిర్చి రెండు ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. సో తర్వాత అయితే కీరకాయ ఉంటది కదా, ఒక మీడియం సైజ్ ఆఫ్ కీరకాయ ఇలా మనకి తురుముకొని వేసుకోండి. డైరెక్ట్గా వేస్తే ముక్కలుగా కట్ చేస్తే అంత టేస్టీగా ఉండదండి. తురుముకుంటే అందులో కలిసిపోతుంది కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. సో తర్వాత అయితే దానిమ్మ కూడా ఒక దానిమ్మ ఒలిచి సో దానిమ్మ గింజలు ఒక కప్పు కూడా వేసేసుకుందాం. సో తర్వాత అయితే కొత్తిమీర సన్నగా చేసుకొని శుభ్రం చేసుకొని అయితే వేసేసుకోండి. సో ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా తరుక్కోండి మీరు వీటిలోకి, సో that కలిసిపోతాయి తినేటప్పుడు. ఇవన్నీ వేసిన తర్వాత చక్కగా ఇలా కలిసేలాగా అయితే ఒక్కసారి కలుపుకోండి. సో మన oats, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలాగా వన్ మినిట్ అయితే ఇలా కలుపుకోండి.
ఇలా కలుపుకున్న ఈ oats పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే తిరగమాతకు వేసుకుందామండి. సో గ్యాస్ మీద ఒక బాండలు పెట్టుకొని సో ఉద్దిపప్పు ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. తర్వాత వేరుశనగ పప్పు అయితే ఒక three to four table spoon వేసుకోండి. మీరు ఎక్కువ తింటే కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. తినేటప్పుడు అవి నోటికి తగులుతుంటే oats ఇంకా కొంచెం తినాలనిపిస్తుంది అనమాట. అందుకని కొద్దిగా వేరుశనగ పప్పు ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుందండి. సో తర్వాత అయితే వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసుకోండి. సో తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకోండి. సో తర్వాత ఒక చిటికెడు ఇంగు వేసుకుంటున్నామండి. సో తర్వాత అయితే ఫ్రెష్ కరివేపాకు శుభ్రం చేసుకొని వేసేసుకోండి. ఎండుమిర్చి ఒక రెండు లేదా మూడు ఇలా మధ్యలో కట్ చేసి వేసేసుకోండి. ఆల్మోస్ట్ మన ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసేసామండి. ఇది చక్కగా మధ్య మధ్యలో కలుపుతూ సో లైట్ గోల్డెన్ కలర్ లోకి చేంజ్ అయ్యేంత వరకు మన తర్వాత అయితే జస్ట్ ఇలా ఫ్రై చేసుకొని మనం వేసుకున్న పప్పులన్నీ లైట్ గోల్డెన్ కలర్ లో చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని మన oats ముందుగా కలుపుకున్నాం కదండి.
సో ఇందులోకైతే ఇప్పుడు మన తిరగమాతని వేసేసుకుందాం. సో ఇంతేనండి, తిరగమాతకు వేసేసుకొని మన oats మన తిరగమాత బాగా కలిసేలాగా కలుపుకొని
సో కలుపుకున్న తర్వాత ఇంకా సర్వ్ చేసుకోవడమే అండి. వెరీ సింపుల్ గా అండ్ వెరీ క్విక్ గా చేసుకునే రెసిపీ.
మీకు నచ్చిందా? టిఫిన్గా కానీ నైట్ డిన్నర్గా కానీ మధ్యలో స్నాక్స్లా కానీ చేసుకోవచ్చు అనమాట. వెరీ హెల్దీ రెసిపీ అండి. మీరు ఖచ్చితంగా వారానికి ఒకటి రెండు సార్లు టిఫిన్ ఐటమ్గా కానీ స్నాక్స్గా కానీ తింటే చాలా హెల్దీ లైట్ వెయిట్ ఫుడ్ కూడా అండి. సో మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్స్లో చెప్పండి. So thank you so much for watching. Bye. Subscribe for more.